మంచిర్యాల జిల్లా కేంద్రంలో శ్రీ లక్ష్మీ గణపతి ఓంకారేశ్వర స్వామి దేవాలయంలో Hindu ఉత్సవ సమితి ఆధ్వర్యంలో శాంతి హోమం, మృత్యుంజయ హోమం నిర్వహించారు. ఎమ్మెల్యే ప్రేమసాగర్ రావు ఆరోగ్యం తొందరగా కోలుకోవాలని ప్రార్థించినట్లు నిర్వాహకులు తెలిపారు.
హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ సంవత్సరము వినాయక నవరాత్రోత్సవాలు నిర్విఘ్నంగా కొనసాగాలని, ఎటువంటి ఆటంకాలు లేకుండా అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, అంతేకాకుండా మన గౌరవ నీయులు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ సరైన ముహూర్తం అండి. దయచేసి చప్పట్లు కొట్టండి.
పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే స్వాహా. జై బోలో విఘ్నేశ్వర, జై బోలో విఘ్నేశ్వర భగవానికి జై బోలో విఘ్నేశ్వర భగవానికి జై బోలో భగవాన్ శంకర స్వామి వారికి
అనేది.
మంచిర్యాలలోని హిందూ ఉత్సవ సమితి సోదరులు మంచిర్యాల ఏదైతే వినాయక చవితి వస్తుందో, వినాయక చవితి సందర్భంగా మనం వినాయకుని నెలకొల్పి మనం 9 రోజులు నవరాత్రులు పూజలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా అంతా సవ్యంగా ఉండాలని చెప్పి ఆ గణనాథుని ప్రార్థన చేసుకుంటూ ఈరోజు హమాలవాడలోని లక్ష్మీ గణపతి ఆలయంలో వీళ్ళు ఇక్కడ హోమం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మన మంచిర్యాల శాసనసభ్యులు పేదల పెన్నిది ప్రజాబాంధవమైనటువంటి శ్రీ కొక్కిరాల ప్రేమసాగరరావు గారి ఆరోగ్యం కుదుటపడింది. ఇంకా వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండి మంచిగా ఉండి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో కూడా హిందూ సమితి సోదరులు మృత్యుంజయ హోమం కూడా చేయడం జరిగింది. వారికి మేము మా కాంగ్రెస్ పార్టీ నుంచి మా పెద్దలు ప్రేమసాగరరావు తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారు మొన్న హిందూ ఉత్సవ సమితి వాళ్ళతోటి, అదేవిధంగా మంచిర్యాల ఉన్నటువంటి అందరి అధికారులతోటి, పోలీస్ డిపార్ట్మెంట్ అని, revenue department, municipality, electrical, fire అందరినీ కూడా పిలిచి సమావేశం ఏర్పాటు చేసి అందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని, అందరం కూడా ఎలాంటి ప్రజలకు కానీ ఎలాంటి వినాయక మండపాల దగ్గర ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పి అందరినీ కూడా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఎక్కడెక్కడైతే వినాయక మండపాల దగ్గర ఎలక్ట్రికల్ ప్రాబ్లం ఉంది, మున్సిపాలిటీకి సంబంధించిన శానిటేషన్ ప్రాబ్లం ఉందో వాళ్ళందరికీ కూడా సూచనలు చేయడం జరిగింది. అదేవిధంగా హిందూ ఉత్సవ సమితి అందరం కూడా గత 2 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత వాళ్ళు మరియు ఎమ్మెల్యే గారి సూచన మేరకు మేము అందరం కలిసి కూడా అనేకమైనటువంటి హిందూ పండుగలు అన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా శ్రీరాముని నవమి రోజు ఏదైతే అయోధ్యలో శ్రీరామనవమి శ్రీరామ విగ్రహ పునర్ప్రతిష్ఠ కూడా మంచిర్యాలలో పెద్ద ఎత్తున ఘనంగా కూడా శ్రీరామనవమి కార్యక్రమం కూడా కళ్యాణం కూడా పెద్దలు ప్రేమసారావు కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సమ్మక్క జాతర అయితేనేమి, వారి జాతర అయితేనేమి, అదేవిధంగా ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమంలో ఏదైనా కూడా హిందూ సంబంధించిన ప్రతి కార్యక్రమంలో కూడా ఎమ్మెల్యే గారు తను తన వంతు సహాయంగా అన్ని కూడా కార్యక్రమాలు కూడా విజయవంతం చేయడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న ముఖ్యమంత్రి గారు కూడా, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగింది. ఏదైతే గణేష్ మండపాలు ఉన్నాయో ఆ మండపాలకు కూడా విద్యుత్ ఉచితంగా కూడా అందజేద్దామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈ అందరూ కూడా ముఖ్యంగా గణేష్ మండపం నిర్వహించే అందరూ కూడా హిందూ ఉత్సవాల తరఫున, మా తరఫున, గౌరవ ఎమ్మెల్యే గారి తరఫున తెలియజేసింది ఏంటంటే, ఎలాంటి మనము భక్తి శ్రద్ధలతో చేస్తున్నాం, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అక్కడ ఎవరు యుద్ధం మనోడు చెప్పినట్టుగా తాగడం కానీ అట్లాంటి ఏం కానీ చేయకుండా మనం ఈ 9 రోజులు నవరాత్రులను భక్తి శ్రద్ధలతో చేసుకొని ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అందరం కూడా పూజ చేసుకొని ఆ గణనాన్ని ఆశీర్వాదం మన అందరికీ, మన ఇక మంచిర్యాల ప్రజలకు అందరికీ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమం చేసినటువంటి హిందూ ఉత్సవ సమితి కమిటీ సోదరులు రవీందర్ గారికి కానీ వాళ్ళ తరఫున అందరికీ కూడా డాక్టర్ రాజ్ కిరణ్ గారికి మరియు వెంకటరెడ్డి గారికి వారందరికీ కూడా మేము అందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
మంచిర్యాల పట్టణంలోని హమాలివాడలోని శ్రీ లక్ష్మీ గణపతి ఓంకారేశ్వర మరి దేవస్థానంలో ఏదైతే రాబోయే గణేష్ ఉత్సవాల సందర్భంగా ఆ గణేషుని నవరాత్రులు సవ్యంగా జరగాలని చెప్పి ఉద్దేశంతో, అదేవిధంగా ముఖ్యంగా మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగర్ గారి మరి ఆరోగ్యం కుదుటపడి వారు మరి ఇంకా అభివృద్ధి పథంలో దూసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో మంచిర్యాల హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మరి మృత్యుంజయ మరియు ఏదైతే శాంతి హోమం చేయడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే రోజులలో కావచ్చు, మన ఈ గణేశుని మండపాల దగ్గర కావచ్చు, అన్ని సవ్యంగా జరగాల ఉద్దేశంతో ఈ యొక్క హోమాలు నిర్వహించడం. అదేవిధంగా ముఖ్యంగా మొన్నటి ఏదైతే సమావేశాలలో హిందూ ఉత్సవ కమిటీ, అదేవిధంగా అధికారుల సమావేశంలో పెద్దలు గౌరవ శాసనసభ్యులు కూడా మరి సూచన చేయడం జరిగింది. ప్రతి మండపం దగ్గర మరి కరెంటుకు సంబంధించిన మరి మన ఏర్పాట్లు కావచ్చు, లేకపోతే మండపాల ఏర్పాట్లు కావచ్చు, మంచిగా చూసుకొని ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా ఈ మధ్య మరి కరెంట్ షాక్ తో చాలా మంది కూడా ప్రాణాలు కోల్పోతున్నారు. అలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి ఉద్దేశంతో మరి సమావేశంలో ఏర్పాటు చేసి మరి ఒక మంచి ఉద్దేశం చెప్పడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా యువత అంటే చెడుదారి పట్టిన యువత ఎవరైనా మరి ఆ రోజు ఏదైతే నిమజ్జనం రోజు మరి మద్యం సేవించి మరి గొడవలకు దారి తీయకుండా, గొడవలు లేకుండా అని చెప్పేసి కూడా మరి పోలీసు వారికి కూడా మరి స్ట్రిక్ట్ గా చెప్పడం జరిగింది. అలాంటి వారు ఉంటే కూడా మరి బైండ్ ఓవర్ చేసే కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి దయచేసి యువత కూడా మద్యానికి దూరంగా ఉండి, ఏదైతే మన ముఖ్య ఉద్దేశం మరి గణేషుణ్ణి మరి ఈ రోజు 9 రోజులు పూజించుకొని ఆ లాస్ట్ రోజు మాత్రం మరి మనము ఆ పూజ కార్యక్రమ ఫలితాన్ని మొత్తం పోగొట్టద్దంటే ఆ రోజు కూడా మంచిగా ఉండి దేవుణ్ణి మరి గోదావరిలో నిమజ్జనం చేసే వరకు చాలా జాగ్రత్తగా ఉండి మరి ఎవరికి కూడా ఎలాంటి నష్టం జరగకుండా, ఎవరు కూడా ఎలాంటి మరి అసాంఘిక కార్యక్రమాలు పాల్గొకుండా ఉండాలని చెప్పేసి ముఖ్యంగా వారందరూ కోరుకుంటూ ఈ యొక్క గణేష్ ఉత్సవాలు అన్ని కూడా మరి సవ్యంగా జరగాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా మన పెద్దల గౌరవ శాసనసభ్యులు వారి ఆరోగ్యం ఇప్పటికి కుదుటపడడం జరిగింది కాబట్టి వారు ఇంకా కూడా అభివృద్ధి పథంలో ముందుకు మరి వెళ్లాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకొని మరి Mrityunjaya Homam కూడా చేసినటువంటి హిందూ కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.